హాయ్, నమస్తే. నా పేరు రామకృష్ణ. మీరు చూస్తుంది agritech telugu. మనం ఇప్పటి వరకు అగ్రికల్చర్ సంబంధించిన అనేక రకాల వీడియోలు చేస్తూ ఉన్నాం. ఈరోజు చేస్తున్న వీడియో కూడా అగ్రికల్చర్కి సంబంధించింది అయినప్పటికీ ఇప్పటి వరకు ఈ వీడియోలు చూస్తున్న వారికి ఎవరికీ తెలియనటువంటి వంకాయల్ని ఈ వీడియోలో మీకు పరిచయం చేయబోతున్నాను. మనం దారెంట చాలా రకాల చెట్లు చూస్తుంటాం, కానీ ఈ చెట్టును కూడా అలాగే చూసి ఉండొచ్చు. కానీ ఇది వంకాయ చెట్టు, మనం వంకాయలు తినొచ్చు అని మనం గుర్తించి ఉండకపోవచ్చు. ఇలాంటి వీడియోలు, ఇలాంటి కొత్త కొత్త వీడియోలు మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే కనుక కింద ఉన్న సబ్స్క్రైబ్ ఐకాన్ క్లిక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనకి ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు అయ్యి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, నేను కూడా కొత్త కొత్త వీడియోలు చేయడానికి నాకు కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు చూడండి, మనం అనుకున్నటువంటి అడవి వంకాయ చెట్లు ఇవేనమాట. ఇవి చాలా హైట్గా కూడా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనబడుతున్నవే వంకాయలు. ఇంక ఇవి ఇంతకన్నా సైజు పెరగవు అనమాట. ఇదే ఫైనల్ సైజ్ అనమాట. పూర్తిగా అసలు గోలీ అంత సైజు కూడా ఉండవు, గుత్తులు గుత్తులుగా కాస్తుంటాయి. మీరు ఇది వంకాయ కాదా అని ఏమాత్రం అనుమానపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరైతే ఇంతవరకు ఎప్పుడు ఈ వంకాయలు అయితే చూసి ఉండరు అని అనుకుంటున్నాను. ఈ వంకాయలు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా చూపించాలనుకుంటే కనుక ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇవి ఫైనల్గా ఎండిపోతున్నటువంటి వంకాయలు. ఇవి ఎండిపోయిన తర్వాత వీటిలో మనం మామూలు పెద్ద వంకాయల్లో ఉండేటువంటి విత్తనాలు లాగానే సేమ్ అదే విత్తనాల్లో ఉంటాయి లోపల విత్తనాలు కూడా. మీరు తిరిగి చల్లుకుంటే మళ్ళీ అవి మొక్కలై మళ్ళీ ఇలాంటి వంకాయలు కాస్తాయన్నమాట. మనం బయట మనం రెగ్యులర్గా తినే వంకాయ పూలు ఇలా ఉండవు. ఇది వచ్చేసి వంకాయ చెట్టు పూసిన పూలు. ఈ పూల నుంచి వంకాయలు నెక్స్ట్ కాయలుగా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, అవి ఎర్రజాజి పూలులాగా ఉన్నాయి కదా. మన రెగ్యులర్ వంకాయల చెట్టులాగా ఇది చెట్టు మదుగ్గా పెరగదు, కాకపోతే హైట్గా పెరుగుతుంది. మనం రెగ్యులర్గా ఉండే వంకాయలు కింద కిందే కాస్తాయి, మదుగ్గా ఉంటాయి, ఆకు కొంచెం మందంగా ఉంటుంది. ఈ ఆకు సైజే ఉంటుంది, కానీ ఈ ఆకు కొంచెం దళసరిగా పలసగా ఉంది, ఆ ఆకులు మందంగా ఉంటాయి. చెట్టు మొత్తం కాయలే అన్నమాట.
మనం జామ తోటల గురించి మనకు సురేంద్ర గారు వివరిస్తున్నారు కదా, ఆయన యొక్క శిల్ప క్లోనింగ్ నర్సరీలో ఈ వంకాయ చెట్లు ఆయనే పెంచుతున్నారు. ఈ శిల్ప క్లోనింగ్ నర్సరీలో ఇలాంటి చెట్లే కాదు, చాలా చాలా మనం చూడవచ్చు. అవి ముందు ముందు రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న పర్సన్ దగ్గర దగ్గర 5.5 అడుగుల వరకు ఉంటారు. ఆయన ఇంకా పూర్తిగా నేల మీద నిలబడలేదు, గోడ మీద నిలబడ్డాడు. చూసారా, అతని చేయి హైట్ పైకి ఎత్తిన తర్వాత కూడా ఇంకా చెట్టు హైట్ ఉంది. కాబట్టి 9 నుంచి 10 అడుగులు ఉందని చెప్పొచ్చు ఈ చెట్టు. ఇదండి ఈరోజు వీడియో. మీరు ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు కనుక మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద ఉన్న కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.